డోన్ సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని తరలించకూడదంటూ కాంగ్రెస్ పార్టీ నాయకులు వినతి పత్రాన్ని సమర్పించారు. నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో నడిబొడ్డున ఉండే సబ్ రిజిస్టార్ ఆఫీస్ను పట్టణం వెలుపలకు తరలిస్తున్నారని, డోన్ సబ్ రిజిస్టార్ ఆఫీస్ను బయటకు తరలిస్తే అనేక రకాల భద్రతా సమస్యలు ఏర్పడతాయని, కనుక బయటకు తరలించకూడదని, డోన్ మరియు గ్రామీణ ప్రాంత ప్రజల కోసం సబ్ రిజిస్టార్ ఆఫీసును బయటకు తరలించకుండా చర్యలు తీసుకోవాలని, ఈ నూతన కార్యాలయం పెద్ద వంకను ఆనుకొని భవనాన్ని నిర్మించడం జరిగిందన్నారు. రాబోయే కాలంలో వరదలు వచ్చి ఆఫీస్ మునిగిపోయే ప్రమాదం పొంచి ఉందని పేర్కొన్నారు. ఈ ఆలోచన కేవలం కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులకు లబ్ధి చేకూర్చడానికే తీసుకున్న నిర్ణయమని డోన్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ న్యాయవాది డాక్టర్ గార్లపాటి మద్దులేటి స్వామి, డీసీసీ ఉపాధ్యక్షులు న్యాయవాది ఉన్నికొర్ల జనార్దన్, డాక్యుమెంట్ రైటర్స్ ఆధ్వర్యంలో స్థానిక సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం ముందు నిరసన తెలియజేశారు. ఎస్ఆర్ఓకి వినతి పత్రాన్ని అందజేశారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయం ముందు ధర్నా చేసి వారికి కూడా వినతి పత్రాన్ని అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ సబ్ రిజిస్ట్రార్ ఆఫీసు నందు ప్రజలు రకరకాల పనులపైన భూములు, ఇంటి స్థలాలు, భవనాలు మొదలైన స్థిర చరాస్తులు కొనుగోలు, అమ్మకాలు, తనఖా, ధన విక్రయాలు ఇలా అనేక రకాల రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరుగుతుందని, ఈ క్రమంలో కొనుగోలుదారులు, అమ్మకదారుల మధ్య పెద్ద మొత్తంలో డబ్బులు చేతులు మారుతుంటాయి. ఈ సబ్ రిజిస్టార్ ఆఫీసును పట్టణానికి దూరంగా ఏర్పాటు చేస్తే భద్రతా సమస్యలు తలెత్తే ప్రమాదం ఉంది అని పేర్కొన్నారు.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.